హలో అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు నేను మీకు కమ్మ కమ్మటి బజ్జీలు రకరకాల వెజిటేబుల్స్తో ఒకే పిండితో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. పిండి ఒకటి కలుపుకుంటే చాలు, రకరకాల బజ్జీలు వేసుకోవచ్చు. మనకు బండి మీద అమ్మేలాగా చాలా వెరైటీస్ అన్నీ ఇంట్లో తయారు చేసుకోవచ్చు అండి. పిల్లలకు నచ్చేలా చాలా బాగుంటాయి. చాలా సింపుల్గా మీరు ఇలా తయారు చేసుకున్నారంటే పదే 10 నిమిషాల్లో మీకు ఇష్టమైన వెజిటేబుల్స్తో బజ్జీలన్నీ తయారు చేసుకోవచ్చు. ఈ బజ్జీలు తయారు చేసుకోవడానికి ముందుగా శనగపిండి కలుపుకొని పెట్టుకోవాలి. నేను ఇక్కడ శనగపిండిలో కొంచెం బియ్యపిండి, తగినంత ఉప్పు, ఒక స్పూన్ ఓమ, ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత 3 చిటికల తినే సోడా వేసి పిండిని ఈ విధంగా నీళ్లు వేసి కలిపి పెట్టాను. చూడండి, ఈ విధంగా అంటేలా కలుపుకోవాలి. మరి చిక్కగా కాకుండా అలా అని మరి పల్చగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. తర్వాత ఇదే పిండిలో కొంచెం కారం వేసి కలిపి పక్కన పెట్టాను. ఈ విధంగా రెండు పిండిలు కలిపి పెట్టుకుంటే మీకు ఏ వెరైటీ బజ్జీ అయినా టకటక చేసేసుకోవచ్చు. తర్వాత పచ్చిమిరపకాయలను శుభ్రంగా కడిగిన తర్వాత ఈ విధంగా బజ్జీలకు కట్ చేసుకుంటారు కదా, ఈ విధంగా కట్ చేసి లోపల గింజలన్నీ తీసేసి కొంచెం ఉప్పు ఈ మిరపకాయల్లో రాసుకొని పెట్టుకోవాలి. తర్వాత వచ్చేసి నేను ఇక్కడ వెజిటేబుల్స్ బజ్జీల కోసం వంకాయలు తీసుకున్నాను. ఇలా పొడవు వంకాయలు తీసుకున్నానండి, సన్నగా ఉండేటివి. వీటిని ఇలా రెండుగా పొడవుగానే కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత అరటికాయలు ఇలా పొడవుగా ముక్కల్లాగా స్లైసెస్ లాగా కట్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఆలు ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాను. తర్వాత వీటిని ఉప్పు వేసిన నీళ్ళలో కట్ చేసుకున్న తర్వాత వేసుకొని పెట్టుకుంటే నల్లబడకుండా ఉంటాయి. తర్వాత వచ్చేసి ఉల్లిపాయను ఇలా రౌండ్గా చిప్స్ లాగా కట్ చేసుకున్నాను. ఇలా అన్నీ రకరకాలుగా కట్ చేసుకుంటే మీకు బజ్జీలు తింటూ ఉన్నప్పుడు ఈజీగా తెలుస్తాయి. తర్వాత కొన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను పచ్చిమిరపకాయ బజ్జీల మీద వేసుకోవడానికి. ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మీకు పదే 10 నిమిషాల్లో మీకు ఇష్టమైన బజ్జీలు తయారు చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ పై నూనె పెట్టుకొని నూనె మంచిగా వేడైన తర్వాత వేడి వేడి నూనెను ఒక గంటె తీసుకొని ఈ పిండి కలుపుకున్నాం కదా, ఈ పిండిలో వేసుకోండి. ఇలా వేడి వేడి నూనె వేసుకుంటే మీకు బజ్జీలు చాలా గుల్లగా వస్తాయి, చాలా బాగుంటాయండి క్రిస్పీగా. ఇలా వేసుకొని ఒకసారి ఇలా పిండినంతా మళ్ళీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బజ్జీ వేసుకునేటప్పుడు పచ్చిమిరపకాయను కట్ చేసిన వైపు ఇలా వేలిని లోపలికి కట్ చేసిన వైపు ఇలా పెట్టుకున్న తర్వాత ఈ బజ్జీని కట్ చేసిన వైపు కాకుండా వెనక వైపు ఇలా పిండిలో ముంచి ఎక్స్ట్రా పిండిని ఈ విధంగా గిన్నెకు రాయాలి. రాస్తే మీకు మూకుట్లో ఈ మిరపకాయ బజ్జీ వేసినప్పుడు తోకల్లాగా రాకుండా చాలా చక్కగా వస్తాయి. ఎక్స్ట్రా పిండి అనేది ఈ విధంగా గిన్నెకు అంటుతుంది. ఇలా కట్ చేసిన వైపు ఓపెన్గా ఉంచాలి ఎప్పుడైనా. వెనక వైపు ఇలా పిండి ముంచుకుంటూ ఇలా గిన్నెకు రాసుకుంటూ బజ్జీలు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మీకు బండి మీద బజ్జీల్లాగా చాలా బాగుంటాయండి. మిరపకాయ అనేది చక్కగా వేగుతుంది. ఇలా బయటకి మిరపకాయ కట్ చేసిన వైపు కనిపించడం వలన ఈ విధంగా నూనెలో వేసుకోవాలి. వేడి వేడిగా నూనె కావాలి, మీడియం ఫ్లేమ్లో వేసుకోవాలి, అప్పుడు బజ్జీలు బాగుంటాయి. మరీ హైలో పెట్టి వేసుకుంటే మాడిపోతాయండి. అందుకని ఇవన్నీ చక్కగా గుర్తుంచుకొని బజ్జీలు వేసుకుంటే మీకు బండి మీద బజ్జీల కంటే కూడా సూపర్గా ఉంటాయి బజ్జీలు. ఇలా ఇంట్లో బజ్జీలు చేసుకుంటే మీరు ఇంకా బండి మీద కొనుక్కోనే కొనుక్కోరు, అంత బాగుంటాయండి ఇంట్లో చేసిన బజ్జీలు. చూడండి, ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ మంచిగా వేగనివ్వాలి. ఈ మిరపకాయ అనేది మంచిగా వేగాలి, అప్పుడే మీకు మిరపకాయ బజ్జీ తింటూ ఉన్నప్పుడు కారంగా ఉండకుండా కమ్మగా ఉంటాయి బజ్జీలు. చూడండి, ఈ విధంగా మంచి రంగులో క్రిస్పీగా వేగిన తర్వాత వీటిని ఇలా జాలిగంటతో తీసుకోండి. తీసుకుంటే ఇందులో ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే వడిసిపోతుంది. తర్వాత తీసుకొని డైరెక్ట్గా ప్లేట్లో వేసుకొని తినేయచ్చు. వేడి వేడిగా మిరపకాయ బజ్జీలు రెడీ అయిపోయినాయి. తర్వాత వచ్చేసి మనం ఇంకో పిండి కలుపుకున్నాం కదా, కారం వేసిన పిండి. ఇదే పిండిలో కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కూడా ఒక గంటె నూనె వేసుకొని కలుపుకోవాలి. వేడి వేడి నూనె వేసుకొని కలుపుకుంటే చక్కగా వస్తాయి కదా బజ్జీలు. తర్వాత ఈ అరటికాయ బజ్జీ వేస్తున్నానండి. ఈ బజ్జీని కూడా ఇలా కొంచెంగా పిండి ముంచి ఎక్స్ట్రా పిండిని గిన్నె కొట్టి వేసుకోండి. వేసుకుంటే మీకు తోకలు అనేటివి అంటే ఎక్స్ట్రా ఇలా చిన్న చిన్న బజ్జీల్లాగా వస్తాయి కదా సైడుకు, అవి రాకుండా ఉంటాయి, చాలా చక్కగా వస్తాయండి. ఇలాగే అరటికాయ అయినా ఆలు అయినా వంకాయ అయినా ఈ విధంగానే బజ్జీలు ముంచుకుంటూ అంటే పిండిలో ముంచుకుంటూ బజ్జీలు వేసుకోవాలి. చాలా చక్కగా వస్తాయండి, చాలా బాగుంటాయి. పిండి కూడా మరి మందంగా కలుపుకోవద్దు ఎప్పుడైనా. ఇలా వెజిటేబుల్ బజ్జీల కోసం కొంచెం పలచగా ఉంటేనే మనకు వెజిటేబుల్ తింటే రుచి వస్తుంది. ఆ వెజిటేబుల్ రుచి వచ్చి చాలా బాగుంటాయి. చూడండి, ఈ విధంగా బజ్జీలు వేగిన తర్వాత వీటిని కూడా తీసుకొని ఇలా జాలిగంటతో తీసుకొని ఎక్స్ట్రా నూనె వడిచిన తర్వాత ఇలా ఏదైనా ప్లేట్లో వేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోండి. ఇలాగే అన్ని బజ్జీలను వేసుకొని రకరకాల బజ్జీలన్నీ ఇలా ఒకే పిండి కలుపుకొని తయారు చేసుకోవచ్చండి. ఇష్టంగా ఎవరి ఇష్టం ఉన్న వెజిటేబుల్స్తోని వాళ్ళు తయారు చేసుకోవచ్చు. కొంతమందికి మిర్చీలు ఇష్టం ఉంటాయి, కొంతమందికి అరటికాయ బజ్జీలు ఇష్టం ఉంటాయి, కొంతమందికి ఆలు ఇష్టం ఉంటుంది. అలా ఏ వెరైటీ నచ్చితే ఆ వెరైటీ మీరు తయారు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ మిర్చీలపై పచ్చి ఉల్లిపాయలు చల్లుకొని కొంచెం నిమ్మకాయ పిండుకొని తిన్నారంటే ఆహా అనాల్సిందే, చాలా చక్కటి రుచిగా ఉంటాయి. మరి మీకు మేము చేసిన వీడియో రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేశారంటే మేము వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.